నేను ముందర నిరాకరించాను, ఎందుకంటే I'm very public shy person. నేనేదో నా ఆఫీస్ పని అక్కడ ఏది మన అన్నదాతలతో జరుగుతున్న ప్రోగ్రాంలో నేను పాల్గొనేదాన్ని. అట్లాంటప్పుడు నేను ఒప్పుకున్న తర్వాత లేదు ఇది అవసరం అన్నప్పుడు నాకు కూడా అనిపించింది. ఎందుకంటే ఆ సమయంలో మా తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారు ఒక పార్టీ నమ్ముకున్న పార్టీ కోసం, వాళ్ళ కోసం, ప్రజల కోసం వాళ్ళు పడుతున్న ఇబ్బందులను చూసి ఎస్ నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆ స్ఫూర్తితో నేను నిజం గెలవాలనే ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళాను. అది తీసుకెళ్తూ ఉండేటప్పుడు ఆ ప్రయాణంలో నాకు సపోర్ట్గా ఉండింది ప్రజలు, అదే కాకుండా మా తెలుగుదేశం కార్యకర్తలు. నేను ఎప్పుడు అనుకోలేదు మా కార్యకర్తలు, ఎందుకంటే నేను ఎప్పుడు రాజకీయ రంగంలో నేను పాల్గొనలేదు. ఆ కార్యక్రమంలో నేను అనుకునేదాన్ని మా కార్యకర్తలు కొంచెం వెల్ ఎస్టాబ్లిష్డ్ బాగుంటారు, ఏదో వాళ్ళు ఇల్లు కానీ బిడ్డలు కానీ కుటుంబంతో అనుకున్నాను. కానీ మన కళ్ళతో మన గ్రౌండ్ రియాలిటీస్ అనేది చూస్తే that was amazing. It really touched my heart. నా హృదయాన్ని పిండేసింది. ఎందుకంటే అక్కడ కార్యకర్తలు వాళ్ళు వెరీ లో, అంటే వాళ్ళ కార్యక్రమం వాళ్ళు just labours most of them. వాళ్ళ కళ్ళల్లో వాళ్ళు పని ఆపుకుని ఒక పార్టీ నిలబెట్టడానికి వాళ్ళ నాయకుడు, నమ్ముకున్న నాయకుడు భార్యగా నేను అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ కసితో ముందుకొచ్చి వాళ్ళకి ఏం అయినా పర్వాలేదు, మనం ఆవిడ్ని నడిపించాలని వాళ్ళ కళ్ళల్లో అది నేను చూశాను. అది నన్ను ముందుకి నడిపించింది. ఇప్పుడు కూడా అదే నాకు ధైర్యం ఇచ్చింది. Yes, I have to stand up and talk for the people and for myself, for to save Andhra Pradesh అని. అండ్ అఫ్కోర్స్ ఆ కార్యక్రమం తర్వాత మీడియా వాళ్ళు కూడా నాకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు నా కార్యక్రమానికి అని మీరు అందరూ వచ్చి పాల్గొంటున్నారు. And I'm very happy that మేము అనుకుంది హెరిటేజ్ అవ్వచ్చు, మా ట్రస్ట్ అవ్వచ్చు, మీరందరూ మీ మీడియా తరఫున ముందుకు తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నాను.
మేడం, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సుదీర్ఘకాలం మీరు సేవ చేస్తూనే ఉన్నారు. అనేక ఆంధ్రప్రదేశ్లో అనేక వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా మీరు అండగా నిలబడుతున్నారు. కానీ కుప్పం నియోజకవర్గానికి ప్రత్యేక ఫోకస్ పెట్టి అక్కడ సుదీర్ఘకాలం మీరు పనిచేస్తున్నారు. ఈ మధ్యకాలంలో తరచుగా కుప్పంలో పర్యటిస్తున్నారు. కొంతమంది అంటూ ఉన్నారు కుప్పంలోంచి కూడా తర్వాత పోటీ చేయబోతున్నారు భువనేశ్వరి గారు అని <laughs> కొంతమంది సోషల్ మీడియాలో కూడా వస్తూ ఉన్నాయి.
ఆ ఆలోచన అయితే లేదండి. నేను మీకు చెప్పినట్టు నిజం గెలవాలనే ప్రోగ్రాం అప్పుడు కుప్పంకి వెళ్ళాను. అదే కాకుండా 4 సార్లు వాళ్ళ నాయకుడిని నమ్ముకుని ఆయన్ని ఎన్నుకున్నారు. అది గొప్పమైన విషయం. అఫ్కోర్స్ నేను చాలా పాల్గొంటున్నాను. ఏదో ఒకటి కుప్పంకి తిరిగి మా కుటుంబం చెయ్యాలి అనే ఆ ప్రయారిటీ మేము ముందుకు తీసుకెళ్తున్నాం. తప్పకుండా ఆ నియోజకవర్గం చాలా ముందుకెళ్ళాలి, ఎందుకంటే అది చాలా బ్యాక్వర్డ్ ఏరియా, అది చాలా రిమోట్గా ఉంటుంది ఆ నియోజకవర్గం. తప్పకుండా అది మా మనసులో పెట్టుకుని దానికి స్పెషల్ ఫోకస్ అనేది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు అది సీఎం గారి నియోజకవర్గం.
మేడం, ఇప్పుడు మీరు కొత్తగా ఈ తలసేమియా సెంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇవి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఏర్పాటు చేస్తారండి, లేదంటే ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు చేయబోతున్నారు?
లేదండి, ఇది 2 రాష్ట్రాల్లో చేయబడతాం. ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంది, కానీ అది చాలా స్మాల్ చిన్న సెంటరు. అది 8 మందికి పిల్లలకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేస్తున్నాం రోజుకి, అది చాలట్లేదు. 2 రాష్ట్రాల్లో ఈ థాలసీమియా సెంటర్స్ మేము తీసుకెళ్తాం. ఇప్పుడు అది వైజాగ్, హైదరాబాద్, తిరుపతి, తర్వాత రాజమహేంద్రవరంలో మా బ్లడ్ బ్యాంక్స్ ఉండే. ఈ తప్పకుండా ఈ బ్లడ్ బ్యాంక్స్ ఉండే ఈ సెంటర్స్లో తప్పకుండా ఈ థాలసీమియా సెంటర్స్ మేము ముందుకు తీసుకెళ్తాం. అదే కాకుండా ఏ డిస్ట్రిక్ట్లో, ఏ నియోజకవర్గంలో, ఏ స్టేట్లో ఇది అవసరమో తప్పకుండా ఆ స్టేట్లో ఈ థాలసీమియా సెంటర్స్ అనేది మేము ఎస్టాబ్లిష్ చేస్తామండి.
లేదండి, మా సింగర్స్ అందరూ స్టార్సే అండి. సో వాళ్ళందరూ చాలా గట్టిగా పని చేయబోతున్నారు. బట్ అందరు స్టార్స్ సాంగ్స్ అయితే పాడతాం. సో అంతే. సో because ఇక్కడ స్టార్స్ ఎవరు ఉన్నారు? మా మ్యామ్ ఉన్నారు, పెద్ద స్టార్. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మా ఇంకా పెద్ద స్టార్. సో వీళ్ళందరూ ఉన్నారు, బాలకృష్ణ గారు వస్తున్నారు. So it's going to be one of biggest shows అండి ఎవర్ విజయవాడ విట్నెస్డ్.
మ్యామ్, ట్రస్ట్ ఆధ్వర్యంలో తలసేమియా కోసం చేస్తున్నారు. ఫ్యూచర్లో ఇంకేదన్నా ప్లాన్స్ ఉన్నాయా ట్రస్ట్ నుంచి చేస్తున్న కార్యక్రమాలు?
ఇక్కడితోనే ఆగిపోదు.
ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా పెద్దగా మేము తప్పకుండా ఇట్లానే మేము ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే దీంతో వచ్చిన ఫండ్స్ తిరిగి సమాజానికి ఉపయోగపడేలాగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తప్పకుండా ముందుకు తీసుకెళ్తుంది. And we will continue having every year ఏదో ఒక ప్రోగ్రామ్, పెద్ద ప్రోగ్రామ్ మేము చేయాలని నిర్ణయించుకున్నాము.
తమన్ గారు, మీ షో అనగానే కొంచెం ఇంట్రెస్టింగ్గా భూమని గారు.
Don't tell, ఇప్పుడే చెప్పారంటే ఎవరు షోకి రారు తమన్ గారు, అంత సీక్రెట్గా ఉంచండి.
అదే అదే చాలా పొలిటికల్ నుంచి కొంచెం సెట్రికల్ క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి. స్పెషల్గా అంటే ఏం లేదు, సంథింగ్ ఎవ్రీ షోకి అంటే ఎవ్రీ సినిమాకి మనం ఎలా ఒక్కొక్క స్టెప్ తీసుకెళ్తామో, లాస్ట్ ప్రీవియస్ షో నుంచి ఈ షో ఎంత కొత్తగా చేయాలనేది, ఎంత ఫ్యూచరిస్టిక్గా షో చేయాలనేది ఆలోచిస్తున్నాం. But I think this show will be one of its kind డెఫినెట్గా. అండ్ నేను చెప్పేది because నేను కమర్షియల్గానే చూడట్లేదు, అంటే maybe I'm thinking it very personal. నా హార్ట్కి ఎంత హ్యాపీ చేయగలమో I'm doing it like that. So I'm just want to make my heart happy. So I'm not thinking, నా దగ్గర ఏం క్యాలిక్యులేషన్స్ ఏం లేదు. I'm just going with so much of happiness to the stage.
Thaman గారు, మీరు క్యాల్కులేట్ చేస్తే you won't have agree to do this show free.
అయ్యో no ma'am, <laughs> no ma'am.
అది.
And so it's just going with crazy happiness. And మా టీం కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నారు. లాస్ట్ 15 డేస్గా రాత్రి పగళ్ళు they are working very hard with the song lists and fireworks, stage shows and too much. అంటే it's going to be really really big actually. Yeah,
Thaman గారు,
Thaman గారు, Balakrishna గారు పర్ఫార్మెన్స్ ఉంటుందా?
yes. పర్ఫార్మెన్స్ అంటే పర్ఫార్మెన్స్ అంటే ఏం చేయాలి ఆయన చెప్పండి, నేను సార్ని అడుగుతాను.
బాలకృష్ణ గారు కూడా వస్తున్నారు కదా, చేపిస్తారా సాంగ్?
ఆయన పాడాలా?
సాంగ్.
ట్రై చేస్తాను, డెఫినెట్గా ట్రై చేస్తాను.
తమన్ గారు, తమన్ గారు, మీరు అఖండ సినిమా చేశారు, అలాగే మొన్న డాకు మహారాజ్ చేశారు.
డాకు
ఆయనతో చేసిన జర్నీ మిమ్మల్ని ఈ ట్రస్ట్కు తీసుకొచ్చిందా, లేకపోతే ఈ ట్రస్ట్ మీద ఉన్నటువంటి వీళ్ళు చేస్తున్నటువంటి సోషల్ సామాజిక బాధ్యతగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల పట్ల మీరు అట్రాక్ట్ అయ్యి మీరు ఈ కార్యక్రమాన్ని ఫ్రీగా చేస్తున్నారా?
డెఫినెట్గా ఈ వీళ్ళు చేసే ఈ ట్రస్ట్ చేసే విషయంగా మాత్రమే అండి, it's very very important అండి. నేను చాలా డార్క్లో చాలా విషయాలు చేస్తాను ఫర్ the trust. అది బయట చెప్పుకోను, అది యాక్చువల్లీ నాకు అది చాలా I feel so ఇది అయ్యో మనం ఇంత వీళ్ళకి చేస్తాం అది చేస్తాం నాకు చెప్పడం, మా వాళ్ళకు కూడా చెప్తాను ఎవరికి చెప్పొద్దు, మనం సైలెంట్గా చేయాలి అని ఆలోచిస్తాను. బట్ ఇది నాకు ఈ ట్రస్ట్ నుంచి ఫస్ట్ టైం నేను ఫస్ట్ చేసే షో అనమాట నా లైఫ్లోనే, నా క్యారియర్లోనే. సో ఇది నాకు పోస్ట్ కోవిడ్ అప్పుడు నేను మొన్నప్పుడు మీకు స్పీచ్ ఇచ్చినప్పుడు చెప్పాను, స్పీచ్ ఇచ్చినప్పుడు పోస్ట్ కోవిడ్ నేను చాలా రెస్పాన్సిబుల్ అయిపోయాను. అంటే ఎవరు బాధపడుతున్నా చూడలేకపోతున్నాను, పెద్దవాళ్ళకి హెల్ప్ చేయాలనిపిస్తుంది, ఏదో ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టాలనిపిస్తుంది ఫ్యూచర్లో, ఏదో కొన్ని డిఫరెంట్ అయిన థాట్స్ వస్తుంది లైఫ్లో, మంచి థాట్స్ వస్తున్నాయి. సో ఆ మేనిఫెస్టేషన్లో వచ్చిన ఈ ఆపర్చునిటీని నేను 1% కూడా వదులుకోకూడదు అనుకున్నాను. సో ఇది వీళ్ళ ఈ ట్రస్ట్ మూలంగా వీళ్ళు చేసే కార్యక్రమాలకి కలిగిన ఒక ఇంట్రెస్ట్ అండి, అంతే.
బాలయ్య గారి ఇన్స్పిరేషన్ కూడా ఉందండి అందులో.
బాలయ్య గారు మాకు రెస్పిరేషన్, ఇన్స్పిరేషన్ కాదు. So much to learn from Balakrishna గారు అండి. ఆయన వెనకాల ఎంత చేస్తారో మీకు తెలియదు. ఆయన క్యాన్సర్ హాస్పిటల్కి కానీ, whatever he does is for his constitution కానీ, రాత్రి పగళ్ళు కష్టపడి ఆయన ఒక తెర వెనక ఉండే హీరో కాదు, తెర ముందు ఉండే ఒక హీరో కూడా అతను. ఆయన చాలా very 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 big in doing so much of social service అండి.
మేడం భువనేశ్వరి గారు, madam, madam here madam. Rajesh R
ఒక బాధ్యత ఇచ్చినప్పుడు నేను వెనక ముందు ఆలోచించను, నా ఫోకస్ అంతా ఆ బాధ్యత మీదే ఉంటుంది. అట్లానే చంద్రబాబు నాయుడు గారు నన్ను ఎట్లా మేనేజింగ్ ట్రస్టీ చేసి నాకు ఆ బాధ్యత ఇచ్చారు, ఆ బాధ్యత అనేది నేను నిర్వహించాలి, ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆ బాధ్యత గల వ్యక్తిగా నేను ఈ బాధ్యత వేసుకుని ముందుకు తీసుకెళ్తున్నాను. అట్లానే బ్లడ్ బ్యాంక్స్కి నా విజిట్స్ అప్పుడు నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఈ థాలసీమియాతో బాధపడే పిల్లల్ని ఎస్పెషల్లీ వాళ్ళు పడే బాధలు కానీ తర్వాత అది నన్ను కదిలించింది. అదే కాకుండా మేము చల్లపల్లి ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కింద పేద పిల్లలకి, అనాథ పిల్లలకి ఒక స్కూల్ మేము నడుపుతున్నాం. దాంట్లో దగ్గర దగ్గర 368 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ నేను వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు ఇచ్చే ప్రేమ, అభిమానం, that is the one which is making me go forward. ఇంకా ఏదో నేను చెయ్యాలి, వాళ్ళ ముఖంలో ఆ సంతోషం అనేది చూడాలని ఆ ధ్యాసతోనే నేను ఈ సేవా కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాను.
తమన్ గారు, మీకు క్వశ్చన్. మీ బాలయ్య గారితో వరుసనే అఖండ, మా వీరసింహారెడ్డి, తర్వాత భగవత్, అదేమన్నా కొంత ప్రెషర్ అనిపిస్తుందా? ఎందుకంటే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి ప్రతి సినిమాకి, అదేమన్నా ప్రెషర్ అనిపిస్తుందా?
ప్రెషర్గా తీసుకుంటే ప్రెషర్, బట్ అది ప్లెషర్ కూడా ఇస్తుంది కదా. So it's okay, it's balance. మన హెడ్లో ఎలా తీసుకుంటాం అనే but so I'm balancing it nice.
Madam.
Madam, ఈ క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి హైదరాబాద్లో.
మేము హాస్పిటల్స్ వరకు మేము ఆలోచించలేదు మా ట్రస్ట్ తరఫున, ఎందుకంటే దీనికి చాలా డబ్బులు, ఏదైనా ముందుకు తీసుకెళ్ళాలంటే డబ్బు అనేది చాలా అవసరం. మా ట్రస్ట్ అయితే ఇప్పటి వరకు మేము ఆలోచించలేదు. And of course Basavaramatharakam cancer institute, నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఫస్ట్ ముఖ్యమంత్రిగా అయినప్పుడు నాకు తెలిసింది ఆయన ఆ ఇన్స్టిట్యూట్కి ల్యాండ్ ఇచ్చారని. తప్పకుండా నేను అనుకుంటున్నాను బాలకృష్ణ గారు ఆ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన నిర్మిస్తారని.
Madam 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 1 minute.
madam ఇక్కడ చాలా ఓన్లీ తలసీమియా కాకుండా చాలామంది పిల్లలు చాలా సమస్యతో బాధపడుతున్నారు మేడం. మీరు తలసీమియానే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
ఈ థాలసీమియా అనేది మీకు చెప్పినట్టు చాలామంది ఇది ఆలోచన రాదు ప్రజలకి దట్ మనకి థాలసీమియా ఉందని.
మీకు ఎలా?
అది ఫస్ట్ మనకి ఊపిరి పీల్చుకోలేదా లేదా బ్లడ్ డ్రాప్ అవుతుంది ఎంత హెల్ప్ తీసుకున్నా అనుకున్నప్పుడు మనం వేరే టెస్టులు చేయించుకుంటాం. కానీ ప్రతి ఒక్కళ్ళు నేను కోరుతున్నాను, తప్పకుండా మీరందరూ ఇవన్నీ ఎదుర్కొనేటప్పుడు ఊపిరి కూడా తీసుకోలేని పరిస్థితికి వచ్చినప్పుడు మీరందరూ తప్పకుండా థాలసీమియాకి సెపరేట్ టెస్టులు ఉంటాయి, అవి మీరు తీసుకోవాలి. అదే కాకుండా మెయిన్గా మీకు చెప్పినట్టు బ్లడ్ బ్యాంక్స్ విజిట్ అప్పుడు ఆ చిన్నారులు వచ్చి ఆ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది వాళ్ళు చేసుకున్నప్పుడు వాళ్ళు పడే ఇబ్బందులు, వాళ్ళు ఎట్లా ఉంటారో వాళ్ళని చూస్తే కూడా చాలా బాధగా ఉంటుంది. అందుకే మేము స్పెషల్గా ఈ థాలసీమియా డ్రైవ్ అనేది ఎస్పెషలీ ఫర్ చిల్డ్రన్ అనేది మేము పిల్లలకని ముందుకు తీసుకెళ్తున్నాం.
సో ఇందులో మేడం, మీరు సీఎం గారు సతీమణి, మీరు అనుకుంటే గవర్నమెంట్ నుంచే పూర్తి సపోర్ట్ చేయగలరు. అసలు ఈ ఇట్లా ఎందుకు ప్లాన్ చేశారనేది?
At the end I'm Bhuvaneswari. పదవులు వస్తాయి వెళ్తాయి, అది నాకు ఇంపార్టెంట్ కాదు. మెయిన్ ఇవన్నీ చేపట్టాలంటే I have to stand on my legs. నాకు ఇష్టం ఉండదు చంద్రబాబు నాయుడు గారిని ఏది అడగను, ఆయన అడిగినా కూడా ఇచ్చే వ్యక్తి కాదు. ఆయన ట్రస్ట్కి హెరిటేజ్ కంటే ఎమ్మటే ఆయన అనేది no, I will not give it, మీరు మీ కాళ్ళ మీద నిలబడి మీరు చేయండి. ఇప్పుడు కూడా ఆయన ఏం చేస్తున్నారు అని కూడా అడగట్లేదు, భయం అనుకుంటా నేను ఏమన్నా ఆయన దగ్గర నుంచి డొనేషన్ అడుగుతానేమో అనేమో. ఆయన ఒకటే అన్నాను, I'm planning to do this musical night అనేది నేను ఆలోచించాను, ముందుకు తీసుకెళ్తానంటే very good, you can do it, you will do it అనేది ఒకటే ఆయన అన్నారు. నేను కూడా ఎప్పుడు ఆయన్ని I don't stress him out in asking anything for the trust or for Heritage.
స్పెసిఫిక్గా కానీ
Madam, musical నైట్కి వచ్చేవారు మేడం, ఇక్కడ మేడం, మేడం ఇటు మేడం.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
మేడం, మ్యూజికల్ నైట్కి వచ్చేవారు ఎవరైనా సరే టికెట్ కొనాల్సిందే అన్నారు. అంటే సీఎం చంద్రబాబు గారికి టికెట్ మీరు కొంటారా, ఆయన కొనుక్కుంటారా మరి? అంటే ఆయన చాలా సభల్లో చెప్పారు, నాకు ఏది కావాలన్నా భువనేశ్వర్ గారే వాళ్ళ దగ్గరే మేము అమౌంట్ తీసుకుంటాను అన్నారు. దీన్ని బట్టి మీరు చెప్పండి మేడం.
మాకు టికెట్ ఆయనే కొన్నారండి. మా 6 మందికి ఆయన అకౌంట్ నుంచి 6 లక్షలు ఇచ్చి, 5 మందికి 6 లక్షలు ఇచ్చి ఒక టేబుల్ అనేది ఆయన ఆల్రెడీ కొనేశారు.
From his personal account.
చాలా హ్యాపీ. నువ్వు కొన్నావా లేదా టికెట్?
ముందర మీడియా వాళ్ళకి చెప్పాలి, మీరు అందరూ ఎవరైనా సరే nothing comes free, especially in this show. ఆఖరికి మా CEO, CFO, including Chandrababu Naidu గారు వెనకాల వచ్చే పిఏలు అందరికి కూడా నేను హెచ్చరిస్తున్నాను, please buy a ticket and come behind your CM. మీరు ఆ టికెట్ లేకపోతే మిమ్మల్ని కూడా నేను లోపలికి రానివ్వనని వాళ్ళకు కూడా చెప్పానండి.
మీ హెచ్చరించడం చాలా స్వీట్గా ఉంది మ్యామ్.
మేడం, మేడం,
అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారా మేడం?
మేడం, ఒకవైపు హెరిటేజ్
ఎస్ అండి, నేను ఆయనకి ఫోన్ చేసి ఆయన్ని నేను ఇన్వైట్ చేశాను. సో I'm sure ఆయన తప్పకుండా వస్తారని నేను అనుకుంటున్నానండి.
మేడం, హెరిటేజ్, రెండోది ఎన్టీఆర్ ట్రస్ట్, మూడోది గృహిణిగా ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు మేడం?
మనిషి అనుకుంటే ఏమన్నా చేయగలరండి. నాకు టైం లేదు అనుకుంటే టైం ఉండదు. ఎస్, నాకు టైం ఉంది, నేను చేయగలను అనుకుంటే ఆ డోర్స్ అట్లానే ఓపెన్ అవుతాయి. మనకి టైం ఉంటుంది, ప్రతి దానికి టైం అనేది ఉంటుంది. లేదు అంటే it will be closed. నేను చేయలేను, I'm tired, I'm stressed out అనుకుంటే తప్పకుండా ఆ విల్ అనేది క్లోజ్ అయిపోతుంది. So you should have the will, the way will come on its own. అది నేను నమ్ముతానండి.
మేడం, ఇటీవల చాలామంది పిల్లలతో మీరు ఇంటరాక్ట్ అయ్యారు, అటు కుప్పంలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో, అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. ఎక్కడన్నా ఈ తలసేమియా పిల్లలతో మీరు తారసపడ్డారా? దాంతో ఇన్స్పిరేషన్ ఏమన్నా తీసుకున్నారా?
థాలసీమియా అనేది నేను ఎక్కువగా అనంతపూర్లో చూశానండి. ఇది తప్పకుండా అక్కడ కూడా అడిగారు, వాళ్ళకి తెలుసు మేము థాలసీమియా బ్లడ్ బ్యాంక్స్ అనేది మేము ముందుకు తీసుకెళ్తున్నాం, నడుపుతున్నామని. వాళ్ళు అక్కడ కూడా అడిగారు, కొంచెం థాలసీమియా పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ బాధితులు, మీరేమన్నా వాళ్ళకి చేయండి అంటే తప్పకుండా వాళ్ళందరినీ అక్కడ హైదరాబాద్లో ఉన్న మా థాలసీమియా సెంటర్స్కి రమ్మని వాళ్ళని ఆహ్వానించాం. తప్పకుండా మేము అక్కడ కూడా పెట్టాలి ఈ థాలసీమియా సెంటర్ అనేది తప్పకుండా ఆలోచన అనేది అయితే ఉందండి. తప్పకుండా ఎక్కడ అవసరమో, ఎక్కడ ఎక్కువ మంది పేషెంట్స్ ఉన్నారో, ఈ థాలసీమియాతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో అక్కడ తప్పకుండా ఈ సెంటర్స్ అనేది మేము ఓపెన్ చేస్తాం.
మేడం, అంటే సీనియర్ ఎన్టీ రామారావు గారు పుట్టిన నిమ్మకూరు గ్రామానికి సంబంధించిన విషయంలో ఏమైనా చేయబోతున్నారంటే కొంత అక్కడ ప్రజలకు సంబంధించి కానీ లేకపోతే అక్కడ ఏమైనా డెవలప్మెంట్ చేయబోతున్నారు భవిష్యత్తులో నిమ్మకూరు గ్రామం?
ఆల్రెడీ లోకేష్ ఆ నిమ్మకూరు గ్రామాన్ని ఆయన దత్తత తీసుకున్నాడు. చాలా చాలా కార్యక్రమాలు అక్కడ చేశారు.
తప్పకుండా ఇంకా ముందు కూడా నిమ్మకూరిని మేము ఎప్పుడూ మర్చిపోము. మా చిన్నప్పుడు మా సెలవులన్నీ అక్కడే గడిపాము. తప్పకుండా నిమ్మకూరికి మేమేం చేయగలమో తప్పకుండా అది మేము తప్పకుండా కుటుంబంగా మేము తప్పకుండా చేస్తామండి.
సో మేడం, ఈ రెండు రాష్ట్రాల్లో అసలు ఎంతమంది తలసీమియా బాధితులు ఉన్నారని ముందస్తు డేటా తీసుకున్నారా? ఇప్పుడు మీరు ఈవెంట్ చేయడం ద్వారా వచ్చే మనీతో వాళ్ళందరికీ అది సరిపోతుందా లేదని ఏమైనా ఒక డేటా ఏమైనా ఉందా మేడం?
తప్పకుండా డేటా అనేది ఉందండి. యావత్ భారత్ మన ఇండియాలో 60-70 వేల మంది ఈ వ్యాధితో బాధపడుతున్నారు. దాంట్లో 10% మన ఆంధ్రప్రదేశ్లోనే, మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది. ఈ డేటా అనేది ఉంది. అదే కాకుండా దీనికి రీసెర్చ్ కూడా జరుగుతుంది. ఇవన్నీ ఇప్పుడు ఈ రీసెర్చ్ సెంటర్స్ కూడా పెట్టాలి అనేది కూడా మేము అనుకుంటున్నాం. తప్పకుండా ఈ రీసెర్చ్ సెంటర్ మీ అందరికీ తెలుసు, R&D centre is very very చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అయినా కూడా వచ్చిన డబ్బుతో ఈ సెంటర్స్ ఎంతవరకు మేము R&D centre అనేది ఏ స్థాయికి తీసుకెళ్తామో అది వేరే విషయం. తప్పకుండా we will start an R&D centre for the థాలసీమియాతో బాధపడుతున్న వ్యక్తులకి.
Thank you అండి, thank you so much. And madam tickets విషయంలో ఎంత పర్టికులర్గా ఉన్న తరపుని టికెట్ తీసుకుని బస్సులు వేయించి మరీ ఇక్కడికి తీసుకురాబోతున్నారు ఈ ఈవెంట్కి. సో మ్యామ్ ఆవిడ తరఫున ఎంత చేస్తున్నారో మనకు అర్థమవుతుంది కాబట్టి మన తరపున కూడా మనం కూడా ఎంత దీనికి చేయగలుగుతామో అంత చేసి ఎంతమంది వీలైతే అంతమంది టికెట్లు కొనుక్కుని ఈవెంట్కి వెళ్ళి సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి కృతజ్ఞతలు. Ma'am, thank you, thank you so much. Thank you Thaman గారు. మీరు ఆశించిన విధంగా ఈ మ్యూజికల్ నైట్ బిగ్ సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమం ఎంతో మందికి ఎన్నో విధాలుగా ఉపయోగపడాలి అని కోరుకుంటూ, thank you ma'am, thank you so much for being with us today. Thank you అండి. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you so much one and all for joining this wonderful press meet. And February 15th కలుసుకుందాము ఒక euphoria musical night of Thaman గారు. So thank you, thank you so much.